Welcome to me Srinu the traveller.
మర్చిపోయిన పిల్లలు పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు తీస్తున్నారు వీళ్ళని?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you, ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? ramappa గుడి కాదా ఇది? Park. How you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో ramappa గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల వెంబడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరు ఏం పేరు? I will teach you lesson. మీ పేరు ఏం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she serving all non veg in the
అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు sir, నేను అంత దూరం ఆలోచించలేదు కదా.
she serving non veg in to our temple premises?
అంత దూరం నేను
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు?
ఇంత దూరం నేను ఆలోచించ
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు?
మాకు తెలియదు.
ఎలా తెలీదు?
ఇంత దూరం నేను
ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో.
చెప్పండి సార్, ఇలా బాగుంది. ఓకే,
ఇది పద్ధతి కాదు. బయట అటు
చర్చిలో చేసుకో. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది నేర్పిస్తున్నారు మా పిల్లలకి.
లేకుంటే బస్సులకు వెళ్ళండి, లేకుంటే మీరు అటు.
నిదానంగా ఇట్లా ముందర చుట్టూ రాదండి
And today Saturday, how you are giving non veg to our kids?
Sir. నేను అంత దూరం ఆలోచించలేదు, అంత దూరం ఆలోచించలేదు sir.
దూరం ఆలోచించారు, but you convert all of us.
వాళ్ళు వచ్చి ఎంత నీట్ గా చెప్పారు, అట్లా చెప్పొచ్చు కదా, అట్లా చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది?
అడగాలి కదా, మీరు తెలియాలి కదా, టెంపుల్ కదా.
Should not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్ లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తారో మీకు తెలీదు.
పిల్ల వాళ్ళకి ఏం తెలుసమ్మా?
Okay, మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తినము. ఇంటికి వెళ్ళి టెంపుల్ వస్తేనే ఇది నాన్ వెజ్ ముడతాం మేము.
తినము.
మీరు టెంపుల్లో నాన్ వెజ్ పెడుతున్నారు తీసుకొచ్చి.
తప్పే వాళ్ళు చేసింది, 100% తప్పే.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లేస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ మనం
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది.
వాళ్ళది ఏం తప్పులేదులే కానీ పిల్లలది.
పదండి.
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో
మళ్ళీ నాన్న
అదే మనం
కరెక్టే కానీ
అక్కడ చేతులు
చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే ఊరుకుంటారా?
చేసి ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె?
కాదు, ఒక్కసారి చూపిస్తారా?
ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తినరు తినరు మళ్ళా.
తినరు.
ఓకే, వెళ్ళండి అమ్మా.
మెల్లగా నాన్న,
పాపం వాళ్ళకి పోరలు.
అట్లా క్లోజ్ చేయండి.
కింద పడవద్దు నాన్న.
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా మీరు, మా మేడం ఇట్లా పెట్టింది అని చెప్పి గుడ్లకు తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసినావా?
చేశాను నేను.
సరే.
ఏ స్కూల్ అంటే
ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఏ స్కూల్ అమ్మా ఇది? బాలజ్యోతి
వాళ్ళ జ్యోతి
పద పద. అట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి.
భీమరావు
Bhimaram.
Bhima
అయ్యో, అట్లా పెట్టండి.
She is beating like animal.
తెప్పించుకోవాలి.
ఆ పిల్లలకు కొడుతుంది, ఒక యానిమల్ లెక్క కొడుతుంది.
పద
చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
చర్చిలో వాళ్ళు ఉన్న క్రిస్టియన్ చెప్పుకోవాలి, hindu వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
hindu వాళ్ళకి చెప్తారు, hindu వాళ్ళకి చెప్పొద్దు.
పద
వాళ్ళు hindu పిల్లలన్నా మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
పద పద. చిన్నగా
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళను.
సోషల్ మీడియా తెలుసు వస్తుంది ఇలాగ అంతా ఒకసారి బుద్ధి వస్తుంది.
సౌండ్ బాక్స్ తీసుకురా.
యాక్షన్ తీసుకుంటారు. మనలో bhajrangda వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబీవీపీ పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
పిచ్చ అవుతుంది.
కొడతారు.
ఆ రోజు ఇప్పుడు మనం
ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు ఒక ఆర్ఎస్ఎస్ ఆయన,
కొడతారా? కొట్టి పోతారు,
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద గడబడి అవుతుంది
కొట్టి పంపిస్తాడు.
పెద్ద గడబడుతుంది.
మళ్ళా. మీరు టెంపుల్లోకి వచ్చి మతం బోధించుకోవడము.
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి. You better keep in social media, Instagram, YouTube లో పెట్టండి వీడియో. తీయడమ్మా మొత్తం క్లీన్ చేయండి మొత్తం.
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.
ramappa గుడిలో నాన్ వెజ్ పెట్టి ఈమె తెలియదు అంటుంది. ఈమె
టెంపుల్ వచ్చినప్పుడు అంత తెలియదా అండి మీకు? చెప్పండి.
బయట ఎక్కడో మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇక ramappa గుడిలో నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అరే లోపల గిన్నెలు తీసుకొచ్చారు, ఇక్కడ వాళ్ళు అలా చేశారు లోపల
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఎవరు లేరు ఈడ సెక్యూరిటీ.
వాష్ ఇవ్వలేడా ఇక్కడ?
ఎవరు లేరు.
ఇక్కడ చేసిన మొత్తం సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ దానిలో పంపి అక్కడ పంపిస్తా.
పిల్లలను ఇట్లనే చేంజ్ చేస్తున్నారు.
చేంజ్ చేస్తున్నారు అంతే. వీళ్ళు కొడుతున్నదా, ఒక జంతువుని కొట్టినట్టు కొడుతుందా ఒక అమ్మాయికి తినదంటే.
మనము ఏమనుకుంటారు
తినదమ్మా అన్నదా?
తిననంటే తిననంటే కొడుతుందా ఆమె.
తినకుండా కొట్టేదా ఆమె? వీడియో తీసేది.
అడగలు ఎందుకు కొడుతుందా అని మెల్లగా వచ్చిన నేను.
అచ్చా అచ్చా, మీరు ఏం గడబడ అవుతుందో మేము పోతున్నాము చూస్తే
మేము మెల్లగా వచ్చిన.
నేను చూసి ఆ నుంచి చూసి వస్తాను.
మీరు ఏం గడబడని మీరు కొంచెం ఇదాల వక్కలు ఏం దాని వక్కలు అమ్మ వీళ్ళ అప్పుడే నాకు అనిపించింది అమ్మ సపోర్ట్ చేయాలా మనం కూడా ఏకం ఉంటేనే అవుతుంది. మళ్ళీ ఏంది ఇది ఈడ తీసుకొచ్చి.
వీడియో పంపి వాట్సాప్ అందరికి నాకు పంపి.